ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కమిషన్ సభ్యుడిగా ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన ఎచ్చెర్ల నియోజకవర్గం ముక్కు ఆదినారాయణను తొలగించి టీడీపీ దళిత విద్యావంతులకు అవకాశం కల్పించాలని ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలంలో శుక్రవారం విలేకరుల సమావేశం పలువురు టీడీపీ దళిత నాయకులు మాట్లాడుతూ ముక్కు ఆదినారాయణ జూలై ఏడవ తేదీన తెలుగుదేశం పార్టీ పదవికి రాజీనామా చేశారని వారు గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, దానికి వ్యతిరేకంగా పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ నాయకులను అలాగే ప్రభుత్వాన్ని కించపరిచేలా మాట్లాడి మీడియా ద్వారా చెప్పడం జరిగింది. ఇటువంటి వ్యక్తిని ఒక కమిషన్ సభ్యుడిగా ఎటువంటి విద్యార్హత లేని వారిని ఎంపిక చేయటం ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ దళిత నాయకులు అలాగే తెలుగుదేశం పార్టీ పైన తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అనేక సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో దళిత నాయకులు, విద్యావంతులు, మేధావులు ఉన్నటువంటి వ్యక్తులకి కమిషన్ సభ్యుడిగా అవకాశం ఇస్తే మన పార్టీకి, మా ఎస్సీ కులానికి, మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని మీడియా ద్వారా తెలియజేశారు. ప్రభుత్వం ఈ అంశంపై ఆలోచన చేసి ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వచ్చేలా ఎవరినైనా విద్యావంతుడికి అవకాశం కల్పిస్తారని పలువురు డిమాండ్ చేశారు.